జిల్లా కలెక్టర్ దగ్గర రైతుల ర్యాలీలో ఉద్రిక్తత వాతావరణము. జిల్లా ఉద్రిక్త వాతావరణం. జిల్లా కేంద్రంలో ఉద్రిక్త వాతావరణంతో రైతుల ఆందోళనలు. రైతులకు న్యాయం చేయాలని రైతుల ఆధ్వర్యంలో, రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల ఉద్రిక్త వాతావరణం.
దయచేసి రైతులందరూ గమనించాలి. ఇది శాంతి ర్యాలీ అని మనం మొట్టమొదటిగా పెట్టుకోవడం జరిగింది. ఈ శాంతి ర్యాలీని శాంతియుతంగానే నిర్వహించాలి. అనంతరము మనము విజృంభించాల్సిన కార్యక్రమాలు ముందున్నాయి. మనము మనకు అనుకున్నటువంటి డిమాండ్స్ గిట్ట ఒకవేళ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ స్పందించి మనం కోరిన కోరికలు, మన డిమాండ్స్ గిట్ట నెరవేర్చకపోతే అప్పుడు రైతుల తడాకేందో ఒకసారి ఖచ్చితంగా చూపెట్టవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి అన్నారు, దయచేసి ఇది శాంతి ర్యాలీ అని మనం పెట్టుకున్నాము. శాంతి ర్యాలీగానే మనము ఈ కార్యక్రమం నిర్వహించాలి. ఈరోజు దయచేసి ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతులందరూ కూడా శాంతియుతంగానే ఉండాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాము. జేఏసీ తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉండండి దయచేసి. ఇది రైతుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల సాధన కోసం మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
కపాస్ కిసాన్ యాప్ను వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా పత్తి క్వింటాలకు 12,000 రూపాయలు గిట్టుబాటు ఇవ్వాలని, పత్తి కొనుగోలు రైతు వద్ద ఉన్న ప్రతి పత్తిని కొనుగోలు చేయాలని, ఎలాంటి నిబంధన పెట్టకూడదని, అదేవిధంగా అధిక వర్షాలతో అడవి పందులతో పత్తి పంట నష్టం జరిగినందున ఎకరాకు 10,000 రూపాయలు నష్టపరిహారము ప్రభుత్వము చెల్లించాలని. అదే.